ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం శ్రీకృష్ణ పరమాత్ముడు పాండవుల దగ్గరికి వచ్చాడని, అయితే పాండవులు అందరూ మామూలుగా ఆయనని మర్యాదలు చేసినప్పటికీ ద్రౌపదీదేవి కృష్ణ భగవానుడితోటి ఒక మాట తన మనసులోని బాధని చెప్పుకోవాలని ఆయన దగ్గరికి వచ్చిందన్నంత వరకు తెలుసుకున్నాం. ఆవిడ కృష్ణ భగవానుడితోటి అనింది, కృష్ణ, ఈ భూమిని అంతటినీ ధరించినవాడా, నా మనస్సుని ఒక విషయం కలిచివేస్తోంది. అదేమిటో తెలుసా? ఇద్దరు నన్ను అవమానించారు. యథార్థానికి ముగ్గురు అవమానించారు. ఒకడు సంజ్ఞ చేసి అవమానించాడు, తొడచరిచి వచ్చి కూర్చోమన్నాడు. దానికి విరుగుడు అయిపోయింది. భీముడు ప్రతిజ్ఞ చేశాడు. దుశ్శాసనుడు నా బట్టలను వలవబోయాడు. దానికి నాకు చాలా బాధ కలిగింది. దానికి కూడా భీముడు ప్రతిజ్ఞ చేశాడు. ఈ రెండిటికన్నా నన్ను బాధపెట్టిన విషయం ఏమిటో తెలుసా? కర్ణుడు నవ్విన నవ్వు నన్ను ఎక్కువ బాధపెట్టింది అంది. ఒక మహాపతివ్రత అయిన స్త్రీ ఎంత బాధపడి అంత దుఃఖపడి జ్ఞాపకం వచ్చినప్పుడల్లా ఆమె సిగ్గుపడేటట్టుగా అంత వెకిలి నవ్వు నవ్వగలిగాడు అంటే అసలు ఆ నవ్వు ఎంత ప్రమాదకరమైనదో, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా నవ్వకూడదు అన్నది ఎంత ప్రమాదకరమో అర్థం చేసుకోవాలి. కాబట్టి నిజంగా ఒక నవ్వు ఆ బాధ పెడుతుందని తెలుసుకున్న ద్రౌపదీదేవి దుర్యోధనుడిని చూసి తాను కూడా అలా నవ్విందే అయితే తన పాపమే తనని ఇప్పుడు కట్టి కుడుపుతున్నదని అనుకుని ఉండేది కదండి. ఈ ఒక్క మాట చాలు ద్రౌపదీదేవి దుర్యోధనుడిని మయసభలో చూసి నవ్వలేదు అనడానికి. ఇదే ప్రబల సాక్ష్యం. మయసభలో దుర్యోధనుడి భంగపాటు జరిగినప్పుడు ఆమె నవ్వలేదు అనడానికి ఈ సాక్ష్యం చాలు కదండి. నిజంగా అప్పుడు ఆమె నవ్వి ఉంటే కృష్ణుడితోటి ఒకనాడు నేను నవ్వాను, దానికి భంగపాటుగా ఎప్పటికీ నా జీవితంలో గుర్తు ఉండిపోయేటట్టుగా ఒక వెకిలి నవ్వు కర్ణుడు నవ్వాడు కృష్ణ అని చెప్పుండేది. కానీ ఆమె అలా చెప్పలేదు. నన్ను దుశ్శాసనుడు చీర పట్టుకుని లాగినప్పుడు పొందిన బాధ కన్నా నాకు యథార్థానికి కర్ణుడు నవ్విన నవ్వే అగ్నిహోత్రం ఎలా కాలుస్తుందో అలా నన్ను లోపల స్మరణకు వచ్చినప్పుడు అప్పుడల్లా కాలుస్తోంది అని చెప్పింది. వెంటనే కృష్ణ భగవానుడు అన్నాడు, అమ్మా, నా నోటి వెంట వచ్చిన మాట ఎన్నడూ ఊరికే పోయేది కాదు. సముద్రాలన్నీ ఏకమైనా, ఈ భూమండలం అంతా కదిలిపోయినా, పర్వతాలు గార్నిల్లినా నా మాట పోదు. నేను యథార్థం చెబుతున్నాను. ఈ పాండవులకు ఎవరు కీడు చెయ్యాలని తలపెట్టారో అటువంటి ధార్తారాష్ట్రులు వారి బంధుజనులు కురుక్షేత్ర యుద్ధంలో చాలా భయంకరమైన మరణాన్ని పొందుతారు. నీవేమీ బెంగ పెట్టుకోవద్దు, నా వాక్కు సత్యమవుతుందని అభయం ఇచ్చాడు. ఇంతలో దృష్టద్యుమ్నుడు జోక్యం చేసుకుని అన్నాడు, ఓ చెల్లెలా ద్రౌపది, ఎందుకమ్మా ఏడుస్తావు? నిన్ను బాధపెట్టిన వాళ్ళకి విషయం వినయం తెలియదు. వినయం తెలియని దుర్యోధన దుశ్శాసనుల్ని భీమసేనుడు చంపుతాడు. అలాగే రాధాతనయుడైన కర్ణుణ్ణి అర్జునుడు చంపుతాడు.
ద్రోణాచార్యుల వారిని నేను చంపుతాను, కాబట్టి ప్రధానమైన వీరులందరూ కూడా ఆ కురుక్షేత్ర సంగ్రామంలో పడిపోతారు, నువ్వు బాధపడకు అని అనునయించాడు. తర్వాత మళ్ళీ కృష్ణుడు జోక్యం చేసుకుని, ధర్మరాజా, మీరు మణిసభకు వెళ్ళినప్పుడు, మీరు ధార్తారాష్ట్రుల దగ్గర జూదం ఆడినప్పుడు నేను లేను. అప్పుడు నేను ఎక్కడో దూరంగా ఉన్నాను. నేను ఉండి ఉంటే ఇలా జరిగేది కాదు. నేను తప్పకుండా జోక్యం చేసుకునేవాడిని. అలా మాయాజూతం ఆడకూడదని ధృతరాష్ట్రుడికి, దుర్యోధనాదులకి, భీష్మ ద్రోణులకు నచ్చచెప్పి నేను ఆ ఆట ఆపించి ఉండేవాడిని. కానీ ఆ సమయానికి నేను చాలా దూరంలో ఉన్నాను. అప్పుడు సాల్వుడితో యుద్ధం జరుగుతోంది. నేను ద్వారకానగరం మీదకి దండెత్తిన సాల్వుడిని నిగ్రహించడం కోసమని బయలుదేరి వెడుతున్నాను. ఆ యుద్ధం చాలా దీర్ఘకాలం జరిగింది. అందుకని నేను వెనక్కి వచ్చి మిమ్మల్ని ఆదుకోలేకపోయాను. మీ పరిస్థితిని గమనించే అవకాశం కలగలేదు. కాబట్టి ధర్మరాజా, నేను ఆ సమయానికి రాలేదు అన్నాడు. నిజంగా కృష్ణ భగవానుడు కనుక వచ్చి ఉంటేనే రక్షించగలిగిన వాడైతే ద్రౌపదీదేవిని ఎలా రక్షించాడండి? ఆయన ఏం అక్కడికి రాలేదు కదా. మరి ద్రౌపదీదేవిని రక్షించిన వాడు పాండవుల్ని ఎందుకు రక్షించలేదు? ద్రౌపదీదేవి శరణాగతి చేసింది, అందుకని రక్షించాడు. ఆ సమయంలో ద్యూతం ఆడేటప్పుడు పాండవులకు అసలు కృష్ణుడే జ్ఞాపకం రాలేదు. తెల్లవారి లేస్తే ఏ పని చేసినా కృష్ణ భగవానుణ్ణి తీసుకువచ్చి కూర్చోబెట్టి పూజ చేసి ఆయన అనుమతి తీసుకుంటే తప్పితే కార్యనిర్వహణ చేయని పాండవులకు అసలు కృష్ణ భగవానుడే జ్ఞాపకానికి రాలేదు. అన్ని కష్టాలు పడి చివరకు జూదంలో ఓడిపోయి ద్రౌపదీదేవికి అంత అవమానం జరుగుతున్నప్పుడు కూడా వాళ్ళు శ్రీకృష్ణుని స్మరణం చేయలేదు. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? భగవంతుణ్ణి నామస్మరణం, భగవంతుని యందు భక్తి మనం సంకల్పం చేస్తే వచ్చేవి కాదు. వాటికి ముహూర్తాలుండవు. భగవంతుడు స్మరణలోకి రావడానికి, భగవంతుని యందు భక్తి నిలబడడానికి, భగవంతుడు ఉన్నాడన్న నమ్మకంతో తప్పు చేయకుండా ఉండడానికి భగవంతుని అనుగ్రహం ఉన్నవాడికి మాత్రమే సాధ్యమవుతుంది. పోతన గారు భాగవతం చేస్తూ ఒక ఆశ్చర్యకరమైన మాట అన్నారండి. ఇంత ప్రపంచాన్ని పరిపాలించే పరమేశ్వరుడు ఎవరో ఒక్కరి మనస్సులో కుదురుకుంటే ఎలాగా, కష్టం కదూ అన్నారు. అంటే ఆయనను స్మరించే అనుగ్రహానికి దూరం కానంత భక్తి తత్పరులై ఉండాలి మనమందరం. అయితే పాండవులు కారా అంటే ఖచ్చితంగా పాండవులు భక్తి తత్పరులే. మరి పాండవులకు ఆ సమయం కృష్ణుడు ఎందుకు స్మరణకు రాలేదు అంటే స్మరణకు రాకుండా ఉండడమే అక్కడ పాండవులకు ప్రయోజనం. ద్రౌపదీదేవికి స్మరణలోకి రావడం ప్రయోజనం. ఈ సందర్భంలో కృష్ణుడు పాండవుల స్మరణలోకి రాకుండా ఉండడం పాండవులకు ప్రయోజనం జరిగింది. స్మరణలోకి రాకుండా ఉన్నాడు కనుక ద్రౌపదీదేవి వరముల ప్రభావం చేత పాండవుల రాజ్యాన్ని పొందారు. అలా రాజ్యాన్ని పొందారు కాబట్టి భీమసేనుడు కోపగించాడు. మన పరాక్రమంతో సామ్రాజ్యాన్ని సంపాదించుకోవాలి, కానీ వరములు కోరుకుంటే ధృతరాష్ట్రుడు ఇచ్చిన రాజ్యాన్ని మనం ఏలుకోవడం ఏమిటి అని అన్నాడు. అలా అన్నాడు కాబట్టి అనుద్యూతానికి ధర్మరాజు గారు వెళ్ళాడు. వెళ్ళాడు కాబట్టి ఓడిపోయాడు. ఓడిపోయాడు కాబట్టి అరణ్యవాసం, అజ్ఞాతవాసం చేయవలసి వచ్చింది.
అరణ్యవాసానికి అజ్ఞాతవాసానికి వెళ్ళాడు కాబట్టే ప్రత్యేకమైన పర్వానికి వనపర్వం అని, అరణ్య పర్వం అని, ఆరణ్య పర్వము అని పేర్లు వచ్చాయి. వనవాసం చేశారు కాబట్టి వనపర్వం, అరణ్యమునందు తిరిగారు కాబట్టి అరణ్య పర్వం. ఆరణ్య పర్వం ఎందుకయింది? వేదమునందు ఆరణ్యకములు అని ఉన్నాయి. అవి భగవంతుని స్వరూప దర్శనాన్ని చేయిస్తాయి. ఈ పర్వమంతా కూడా భగవంతుని స్వరూప దర్శనం, మంత్రోపదేశం, వివిధ రకాలైన దేవతలు ఎటువంటి ఉపాసనా బలం చేత మనల్ని అనుగ్రహిస్తారు, ఈశ్వరానుగ్రహాన్ని పొందడానికి ఉపాసన ఎలా ఉండాలి మొదలైనటువంటి రహస్యాలన్నింటినీ ఉపనిషత్తులతో సమంగా చెప్పింది కాబట్టి ప్రత్యేకంగా ఈ పర్వం ఆరణ్య పర్వం. అది దానికి ఆ పేరు రావడానికి కారణం. అందుకే ముందు రోజున ఇన్ని వేల మంది బ్రాహ్మణులకి నేను అన్నం ఎలా పెట్టగలను అని అడిగిన ధర్మరాజు గారికి ధౌమ్యుడు సూర్యోపాసన చెప్పాడు. ఆదిత్యుని అనుగ్రహం చేత అన్ని వేల మందికి అన్నం పెట్టగలిగిన స్థితిని ధర్మరాజు గారు పొందాడు. సూర్యభగవానుడి భక్తితో ఆరాధించిన వాళ్ళు ఎవరైనా అటువంటి స్థితిని పొందుతారు అని భారతం మనకి చెప్తోంది. ఉపనిషత్ రహస్యాలని గురు శిష్యుల మధ్య ఉపదేశంగా, గురు శిష్యుల మధ్య ఉన్న ఉపదేశ రూపమైన అనుష్ఠాన సంబంధమైన రహస్యాలని ఆవిష్కరించిన పర్వం కాబట్టి దీనికి ఆరణ్య పర్వము అనే పేరు వచ్చింది. కాబట్టి పాండవులు వనవాసానికి వెడితే తప్పితే ఎందరో దేవతల అనుగ్రహం వాడికి రాదు. అంతమంది దేవతల అనుగ్రహం పాండవులకు ఉంటే తప్పితే భీష్మద్రోణ కర్ణాది వీరులని యుద్ధంలో జయించడం సాధ్యమయ్యే విషయం కాదు. అందుకే తొందరపడి యుద్ధం చేసేస్తారేమో వీళ్ళని వనవాసానికి పంపి ఆ వనవాస కాలంలో వాళ్ళు ఖాళీగా కూర్చోకుండా వేదవ్యాసాది మహర్షులు వచ్చి చేసిన ఉపదేశ కారణం చేత పాండవులు చేసిన తపస్సు వలన దేవతల అనుగ్రహం ద్విగుణీకృతమైన అస్త్ర సంపదను పొందిన వారై కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు కాలు పెడితే వీళ్ళు శాశ్వతమైన విజయాన్ని పొంది అధర్మాన్ని రూపుమాపి ధర్మానికి పట్టం కట్టి ధరణీతలానికంతటికీ సార్వభౌములై ధార్మికమైన సామ్రాజ్యాన్ని స్థాపించగలిగిన శక్తి పొందుతారు. కనుక శాశ్వతమైన ప్రయోజనం కొరకు తాత్కాలికమైన ప్రయోజనాన్ని తప్పించడానికి కృష్ణుడు పాండవుల స్మరణలోకి రాలేదు తప్పితే వాళ్ళు భక్తులు కాదు కాబట్టి రాకుండా ఉన్నవాడు అని అనుకోకూడదు. కాబట్టి అందుకని సభాపర్వం తర్వాత ఈ పర్వం రావడానికి, ఈ పర్వానికి అన్ని పేర్లు రావడానికి కారణం అది. అందుకే ఈ పర్వం చాలా శక్తివంతమైన పర్వం అండి. ఈ పర్వాన్ని చదివిన కారణం చేత దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఎవరు భక్తి శ్రద్ధలతో ఈ పర్వాన్ని చదువుతారో అలా చదివిన వాళ్ళందరికీ కూడా దేవతల అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఎవరు భక్తి శ్రద్ధలతో ఈ పర్వాన్ని వింటారో వాళ్ళందరికీ కూడా దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఈ పర్వం అంత గొప్పది.
ఎందరో మహాపురుషులైన గురువుల పేర్లు ఈ పర్వంలో వినపడుతూ ఉంటాయి. వాళ్ళు వెళ్ళి మంచి మాట చెబుదామని ప్రయత్నం చేస్తే విననివాడు వాళ్ళ మాటకి పడిపోతాడు. మైత్రేయ మహర్షి మాటని వినని దుర్యోధనుడు తాను పడిపోవడానికి కావలసినంత పాపాన్ని పొందాడు. ఎవరు వాళ్ళ మాట విన్నారో వాళ్ళు దేవతల దర్శనాన్ని పొందుతారు. యథార్థంగా మాట్లాడాలి అంటే ఒక్క అర్జున్నే మనం తీసుకున్నట్లయితే అరణ్య పర్వానికి ముందు ఉన్న అర్జుని బలం, అరణ్య పర్వం తర్వాత అర్జునుడి బలం మనం అసలు పోల్చడం కుదరదు. శివదర్శనం అయిన తర్వాత ఉన్న అర్జునుడి దేవతలను కానీ రాక్షసులను కానీ మనుష్యులను కానీ ఎవరైనా అయినా ఓడించగలిగిన శక్తి సంపన్నుడైపోయాడు. అంతకుముందు అంత పరిపూర్ణమైన శక్తి కలిగిన వాడు కాదు. ఇంతమంది దేవతల అనుగ్రహానికి వీళ్ళు అరణ్యవాసం కారణమైంది. అలా అనుగ్రహించడానికే కృష్ణుడు వాళ్ళ స్మరణలోకి ఆనాడు రాలేదు. అంతే తప్పితే పాండవులకి అప్పుడు స్మరణలోకి రాకుండా ఉండడం భగవంతుని అనుగ్రహం లేకపోవడానికి హేతువు అని చెప్పడానికి అవకాశం లేదు. అందుకే కృష్ణుడు చెబుతున్నది సత్యం. నేను నీ దగ్గరకు రాలేకపోయాను, మిమ్మల్ని నేను రక్షించలేకపోయాను అన్న మాటలో అర్థం నేను మీ స్మరణలోకి వచ్చే అవకాశం కూడా నేను మీకు ఇవ్వలేదు. కానీ అది తాత్కాలికం. ఇప్పటికీ ఇక్కడ ఉపకారం చేసినట్టు కనపడకపోవచ్చు, కానీ శాశ్వతమైన ఉపకారాన్ని మాత్రం పరమేశ్వరుడు ధర్మాత్ములైన పాండవులకు చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు ధర్మరాజు గారు అన్నాడు, అంత దీర్ఘ యుద్ధం ఎందుకు జరిగింది, ఎవరితో యుద్ధం చేశావు చెప్పవలసింది అని శ్రీకృష్ణ పరమాత్మని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ సాల్వుని ఆఖ్యానాన్ని చెప్పాడు. అదేంటో మనం తెలుసుకుందాం. సాల్వుడు ఒకానొకప్పుడు భీష్మాచార్యుల వారి చేత ఓడించబడ్డాడు. ఆయన శిశుపాలుడికి తమ్ముడు. శిశుపాలుడు రాజసూయ మహాయాగంలో శ్రీకృష్ణ భగవానుడికి చేసిన అగ్రపూజలో కృష్ణుణ్ణి అధిక్షేపిస్తే కృష్ణుడు తన సుదర్శన చక్రాధారాల చేత శిశుపాలుడి తల నరికేశాడు. అన్న విషయాన్ని వినిన సాల్వుడు కృష్ణుణ్ణి ఎలాగైనా నిర్జించాలనే ఉద్దేశంతో ద్వారకా నగరం మీదకి యుద్ధానికి వెళ్ళాడు. సాల్వుడు కాశీరాజు కుమార్తె అయిన అంబను వివాహం చేసుకోవాలనుకున్నాడు. మనం ఇది ఆది పర్వంలో తెలుసుకున్నాం కదండి. అంబ, అంబాలిక, అంబిక ముగ్గురిని తీసుకొచ్చినప్పుడు అంబ చెబుతుంది భీష్ముడితోటి, నేను సాల్వుణ్ణి ఇష్టపడుతున్నాను, అతన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని. అప్పుడు అంబని పంపించి వేస్తాడు. ఈ విషయం మీ అందరికీ గుర్తుంటుంది, కానీ ఒకసారి ఊరికే లీలగా చెప్పాను. కాబట్టి ఈ సాల్వుడు కాశీరాజు కుమార్తె అయినటువంటి అంబని వివాహం చేసుకోవాలనుకున్నాడు. యథార్థానికి అరణ్యకాండలో ఆ ప్రస్తావన లేదు, కానీ ఒక సమగ్రత కోసం ఇక్కడ ఈ విషయాన్ని గురించి వివరించడం జరుగుతోంది. అంబ సాల్వుణ్ణి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నదని, సాల్వుడు అంబను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడని, వాళ్ళిద్దరి మధ్య అనురాగం ఉన్నదని తెలియనటువంటి భీష్మాచార్యుల వారు అంబ, అంబిక, అంబాలికలను తన సోదరుడైన విచిత్ర వీరునికిచ్చి వివాహం చేయడం కోసమని అక్కడ జరుగుతున్న స్వయంవరాన్ని పాడు చేసి తన బలపరాక్రమము చేత జయించి ముగ్గురు పిల్లల్ని తీసుకువచ్చాడు.
తీరా తీసుకువచ్చిన తర్వాత అంబ, నేను సాల్వుణ్ణి వివాహం చేసుకుంటున్నాను, నా మనసు ఆయన యందు ఉన్నది అంది. ఆమె మనసు ఆయన యందు ఉన్నది అని తెలిసిన విచిత్ర వీరుడు అంబని వివాహం చేసుకోవడానికి ఇష్టపడలేదు. అప్పుడు ఎన్నో కానుకలు ఇచ్చి ఎంతో గౌరవంగా రథం ఎక్కించి అంబని సాల్వుడి దగ్గరికి పంపించేశాడు భీష్ముడు. ఎవడో గెలుచుకున్న సొత్తు నాకు ముష్టి వేసినట్టుగా తెచ్చి ఇస్తే నేను పుచ్చుకుంటానా, నాకు నువ్వు అక్కర్లేదన్నాడు సాల్వుడు. తిరిగి వెళ్ళిపోయిన అంబ తనను పెళ్లి చేసుకోమని భీష్ముడిని అడిగింది. అటు విచిత్ర వీరుడు చేసుకోలేదు, సాల్వుడు చేసుకోలేదు. నువ్వు నన్ను ఎత్తుకొచ్చావు, అందుకని నీవు నన్ను వివాహం చేసుకో అంది. అంటే భీష్ముడు, నాకు ఆజన్మ బ్రహ్మచారి వ్రతం ఉంది, నేను మా తండ్రి గారికి మాట ఇచ్చాను, అందుకని నేను వివాహం చేసుకోను అని అన్నాడు. చివరకు ఆ కథ చాలా దూరం వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి చిట్ట చివరకు ఆ అంబే శిఖండిగా వచ్చింది. ఆ శిఖండియే భీష్ముని శరీర పతనానికి కారణమైంది. అటువంటి అంబను వివాహం చేసుకోవాలని అనుకున్నాడు సాల్వుడు. ఈ సాల్వుడు కృష్ణుడు శిశుపాలుడిని సంహరించిన కారణం చేత ఆయనపై పగబట్టాడు. ఎవరి మీద? కృష్ణుడి మీద పగబట్టి కృష్ణుడితో యుద్ధం చేయాలన్న తనకు ఉన్న సౌభంగము అనబడే ఒక పెద్ద ఆకాశంలో తిరిగే నగరాన్ని ఎక్కి వచ్చాడు. ఆ రోజుల్లో ఆకాశంలో తిరిగాడే నగరాలు ఉండేవన్నమాట. త్రిపురాసురులని ఉండేవారు. వాళ్ళు పరమశివుడి చేతిలో హతమయ్యారు. వాళ్ళలో ఒకళ్ళు బంగారుపురాన్ని, ఒకళ్ళు వెండిపురాన్ని, ఒకళ్ళు ఇనుపపురాన్ని నిర్మించుకుని ఆకాశంలో తిరుగుతూ ఉండేవాళ్ళు. ఇది మనం శివపురాణంలో తెలుసుకున్నాం. మీ అందరికీ జ్ఞాపకం ఉండే ఉంటుంది. శివపురాణంలో మనం చదువుకున్నాం. అటువంటి వాళ్ళు తిరిగేటట్టుగానే సాల్వుడు కూడా తన నగరం మీద ఆకాశంలో తిరిగేవాడు. సాల్వుడు కూడా పరమశివుడి గురించి తపస్సు చేసి ఆ నగరాన్ని ప్రత్యేకంగా పొందాడు. దానిని సౌంభకము అంటారు. కొన్ని చోట్ల దానిని సౌభకము అని కూడా చెప్పడం జరిగింది. సౌంభక నగరాన్ని ఆకాశంలో తిరుగుతూ ఉండేది. దాని మీద సాల్వుడు ద్వారకా నగరానికి వచ్చాడు. వచ్చి చాలా పెద్ద యుద్ధం చేశాడు. సాంబుడు, ప్రద్యుమ్నుడు మొదలైన వాళ్ళు కోట లోపలి నుంచి బయటకు వచ్చి సాల్వుడితో యుద్ధం చేశారు. ప్రద్యుమ్నుడు సాల్వుణ్ణి పట్టుకున్నాడు. బ్రహ్మాస్త్ర ప్రయోగం చేసి సాల్వుణ్ణి పడగొట్టాడు. పడగొట్టి అతని కంఠం ఉత్తరిద్దామనుకుంటున్న సమయంలో అక్కడికి నారదుడు, వాయుదేవుడు వచ్చారు. వచ్చి, ఇతను నీ చేతిలో సంహరింపబడకూడదు, నారాయణుని చేతిలో సంహరింపబడాలి, ఇతనిని విడిచిపెట్టవలసింది అని చెప్పారు. వెంటనే ప్రద్యుమ్నుడు సాల్వుణ్ణి విడిచిపెట్టేశాడు. సాల్వుడు తన నగరానికి తిరిగి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ద్వారకా నగరం మీదకి సాల్వుడు దండెత్తి వచ్చిన విషయం కృష్ణ పరమాత్మకు తెలిసింది. సాల్వుడు ద్వారకా నగరం మీదకి దండెత్తిన సమయంలో కృష్ణ పరమాత్మ ధర్మరాజు చేస్తున్న రాజసూయ మహాయాగ నిమిత్తం ఇంద్రప్రస్థానంలో ఉన్నాడు. యాగం పూర్తయిన తర్వాత ఆయన ద్వారకా నగరానికి వెళ్ళాడు. నగరంలో ఎక్కడా ఇళ్ల ముందు ముగ్గులు లేవు, ఎవరూ సంతోషంగా లేరు, ఎక్కడా వేదపఠనం లేదు, ఏ దేవాలయంలోనూ అర్చన లేవు. అన్ని చోట్ల ద్వారకా నగరము ధ్వంసమైన సూచనలు కనబడ్డాయి. ఏం జరిగింది అని అడిగారు. సాల్వుడు వచ్చి యుద్ధం చేసి వెళ్ళాడు అని అక్కడ వాళ్ళు చెప్పారు. వెంటనే కృష్ణ పరమాత్మ సాల్వుడి మీదకి యుద్ధానికి వెళ్ళాడు.
సాల్వుడు మహామాయావి, మహాటక్కరి. శిశుపాలుడు కూడా ఇంత పెద్ద యుద్ధాన్ని కృష్ణుడితో చేయలేదు. ధర్మరాజా, నేను సాల్వుడితో సముద్రపు ఒడ్డున పెద్ద యుద్ధం చేయవలసి వచ్చింది. మాయలు సృష్టించడంలో అతనిని మించినవాడు లేడు. అతను నా తండ్రి అయిన వసుదేవుణ్ణి బంధించి తన నగరంలో ఉన్నట్టుగా నాకు చూపించాడు. సాల్వుడు మాయా వసుదేవుణ్ణి సృష్టించి తన సౌంభక నగరంలో బంధించి ఉంచినట్టుగా చూపించాడు. అయితే కృష్ణుడంతటి వాడు కూడా తండ్రిని అలా చేసేసరికి బాధపడతాడు కదండి. ద్వారకా నగరం నుంచి వచ్చిన ఒక వేగులవాడు కృష్ణ భగవానుడితోటి మన పట్టణానికి వచ్చి అకస్మాత్తుగా సాల్వుడు వసుదేవుణ్ణి బందీకృతిని చేసి పట్టుకుపోయాడు అన్నాడు. ఆకాశంలోని నగరంలో కనబడిన వసుదేవుణ్ణి చూసి కృష్ణ పరమాత్మ అంతటి వాడు రథంలో పడిపోయాడు. ఆయనే మాయను వశం చేసుకుని ఉంటాడు. అటువంటి వాడిని మాయ చేశాడు సాల్వుడు. అంతే కదండి, కృష్ణ పరమాత్మ మాయని వశం చేసుకుని ఉంటాడు. అంతటి వాడు సాల్వుడు చేసిన మాయలో పడిపోయాడు. ఏ రకంగా అయితే సీతాదేవి రాములు వారు చనిపోయారు అని రావణాసురుడు పుష్పక విమానంలో తీసుకెళ్ళి పైనుంచి చూపించి తీసుకువచ్చేస్తే నిజమనుకుని ఎలా ఆవిడ బాధపడిపోయిందో, మాయలో పడిపోయిందో, ఆ మాయకు వసురాలైపోయిందో, అదేవిధంగా కృష్ణ పరమాత్మ ఇక్కడ మాయకి వశమైపోయాడు. ఎవరి మాయకి? సాల్వుడి మాయకి. ఆయనే మాయను వశం చేసుకునేటటువంటి వాడు అయినా సరే అలా అయిపోయాడు. ఈ విషయాన్ని ధర్మరాజుతో కృష్ణుడు స్వయంగా చెప్పుకున్నాడు. ధర్మరాజా, సాల్వుడు ఎటువంటి యుద్ధం చేశాడో తెలుసా? సాల్వుడు చాలా భయంకరమైన యుద్ధాన్ని చేశాడు. అతను నా మీదకి పరశువులు, గొడ్డళ్ళు, శూలాలు, కత్తులు కొన్ని లక్షలు కురిపించాడు. వీటన్నిటినీ నేను ఛేదించాను. వాడు నా మీద శస్త్రాల్ని వర్షంగా కురిపించాడు. అక్కడితో ఊరుకోలేదు. తన మాయ చేత గొప్ప వెలుతురు వచ్చేటట్టుగా 100 మంది సూర్యులను సృజించాడు. ఒకేసారి 1000 మంది చంద్రులను సృష్టించాడు. కొన్ని వేల అగ్నిహోత్రాల్ని సృష్టించాడు. ఒక్కొక్క రోజున కటిక చీకటి అయిపోయి సూర్యోదయం కాని రోజులు కూడా సృష్టించాడు. అసలు సూర్యాస్తమయంలో కానీ అసలు సూర్యుడు అనేవాడు కనిపించని రోజులు కూడా అతను సృష్టించాడు. అక్కడితో ఊరుకోలేదు. అసలు ఇది రాత్రి, ఇది పగలు అని తెలుసుకోవడానికి అవకాశం లేకుండా చేశాడు. ఎప్పుడు రాత్రి చేసేస్తాడో, ఎప్పుడు పగలు చేసేస్తాడో అతనికే తెలియదు. అంత మాయ చేయగలడు. నాకు ఏది రాత్రో ఏది పగలో తెలియరాలేదు. ఇంత చండప్రచండమైన యుద్ధం చేశాడు. చివరకు నేను అదే పనిగా అతనితో యుద్ధం చేస్తూ దీర్ఘకాలం పోరు కొనసాగిస్తే నా రథసారిదైన ధారకుడు నాతో ఒక మాట చెప్పాడు. ఇటువంటి దుష్టులతో ఎంతకాలం ఇలా దీర్ఘ పోరాటం చేస్తావు? తొందరగా తెమల్చి పడగొట్టు అన్నాడు. అప్పుడు నేను నా సుదర్శనాన్ని స్మరించాను. కృష్ణ భగవానుడు సారంగమ ధనస్సు పట్టుకుని సాల్వుడితో యుద్ధం చేశాడు. అయినా నిర్జింపబడలేదు. ఇప్పుడు చక్రాన్ని స్మరించాడు.
ఆనాడు పరమశివుడు విడిచిపెట్టిన బాణం చేత దెబ్బతిన్న త్రిపురములు నేల మీద ఎలా పడిపోయాయో అలా నా సుదర్శన చక్రధాటికి తట్టుకోలేక సౌంభకం అనే నగరం రెండు ముక్కలై కింద పడిపోయింది. దానితో పాటుగానే సాల్వుని శరీరం కూడా రెండు ముక్కలై కింద పడిపోయింది. ఈ విధంగా నేను సాల్వుణ్ణి సంహారం చేశాను. ఆ సంహారం చేయడంలో నేను చాలా దీర్ఘ పోరాటంలో ఉండిపోవలసి వచ్చింది. అలా ఉండిపోవడంలో నేను వచ్చి నిన్ను రక్షించలేకపోయానని ధర్మరాజు గారిని ఓదార్చి అక్కడి నుంచి బయలుదేరి పాండవుల్ని వీడుకొని తన చెల్లెలైన సుభద్రను మేనల్లుడైన అభిమన్యుని తీసుకుని శ్రీకృష్ణుడు ద్వారకా నగరానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. ద్రౌపదీదేవి అన్నగారైనటువంటి దృష్టద్యుమ్నుడు ఉపపాండవుల్ని అంటే ధర్మజ, భీమ, అర్జున, నకుల సహదేవులకు ద్రౌపదీదేవి యందు పుట్టిన ప్రతివింధ్యాదులు అంటే వాళ్ళ పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయాడు. పాండవులు, ఇంద్రసేనుడు మొదలైనటువంటి వాళ్ళు కేవలం 20 మంది భటులతో కొన్ని వేల మంది నిత్యాగ్నిహోత్రులైన బ్రాహ్మణులతో కామ్యక వనాన్ని విడిచిపెట్టి ద్వైతవనానికి వెళ్ళిపోయారు. కాబట్టి పాండవులు వెళ్ళినటువంటి దైత్యవనానికి అక్కడ చేరిన తర్వాత ఏం జరిగింది, అక్కడ ధర్మరాజు తన తమ్ముళ్ళతోటి ద్రౌపదీదేవితోటి ఏ రకంగా ఉన్నాడు, అక్కడ ఎటువంటి సంఘటనలు జరిగాయి అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.